సోమవారం కలెక్టరేట్ సమావేశమందిరంలో ఫ్లయింగ్ స్కాడ్స్ డిపార్ట్మెంట్ అధికారులకు హాల్ సూపరింటెండెంటలకు గ్రూప్ ప్రిలిమినరీ పరీక్ష ఏర్పాట్లు పూర్తి చేసి పరీక్షలు పకడ్బందీగా నిర్వహించడానికి ఒక రోజు శిక్షణా కార్యక్రమము నిర్వహించారు. ఈ సందర్భముగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ TGSPSC నిబంధనల ప్రకారం గ్రూప్ ఒకటి ప్రిలిమినరీ పరీక్షలకు ఏర్పాట్లు పరీక్షలు చాలా పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. మొదటిసారిగా బయోమెట్రిక్ పద్ధతిన పరీక్షలు నిర్వహిస్తున్నరని అన్నారు. మొత్తం సెంటర్లు పదహారు సెంటర్లలో తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రెండు మంది గ్రూప్ ఒకటి పరీక్షలకు హాజరవుతున్నారు. JNTU సుల్తాన్పూర్లో పదమూడు సెంటర్లు, పటాన్చెరు మండలం పటేల్ గూడ ఎల్లంకి ఇంజనీరింగ్ కళాశాలలో సున్నా మూడు సెంటర్లు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. డిపార్ట్మెంట్ అధికారులు ముందు రోజు పరీక్ష కేంద్రాలలో మౌలిక సదుపాయాలు పరిశీలించి రిపోర్టులు సమర్పించాలని ఆదేశించారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు ఒకరోజు ముందే తమ పరీక్ష కేంద్రాన్ని తెలుసుకోవాలని తెలిపారు. జూన్ ఒకటి నుండి అభ్యర్థులు hall tickets T G S P S C site నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చును. అభ్యర్థులు పరీక్ష కేంద్రానికి ఉదయం సున్నా తొమ్మిది గం లకే కేంద్రానికి చేరుకోవాలని అన్నారు. ప్రతి సెంటర్లో ఉదయం పది గంటలకు గేట్లు బంద్ చేయాలని అధికారులని ఆదేశించారు. మహిళా అభ్యర్థులకు ప్రత్యేకంగా తనిఖీ చేయడానికి మహిళా సిబ్బందిని ఏర్పాటు చేయాలని అన్నారు. ప్రతి పరీక్ష హాలులో మూడు వందల అరవై డిగ్రీల వెబ్ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి రూంలో ఇరవై నాలుగు మంది అభ్యర్థులు సీటింగ్ ఏర్పాటు చేయాలని, ఒక్కొక్క అభ్యర్థికి ఒక మీటరు దూరం పాటించేలా చూడాలని అన్నారు. పరీక్షకు హాజరయ్యే వికలాంగులకు గ్రౌండ్ ఫ్లోర్లో పరీక్ష రాయడానికి ఏర్పాటు చేయాలని TGSPSC నిబంధనలకు అనుగుణంగా డిజేబుల్ ఛాలెంజ్ అభ్యర్థి పరీక్షలు రాయడానికి ఇంటర్ అర్హత గల సహాయకుడిని నియమించుకోవచ్చునని తెలిపారు. ప్రతి అభ్యర్థి హాల్ టికెట్తో పాటు ప్రభుత్వ గుర్తింపు కార్డులు, Aadhaar, PAN card, driving licence వంటివి వెంట తెచ్చుకోవాలని తెలిపారు. హాల్ టికెట్పై అభ్యర్థి ఫోటో సరిగా లేకపోతే గెజిటెడ్ అధికారిచే అత్తెస్తేట్ చేయించుకుని సొంత డిక్లరేషన్ రాసి ఇవ్వాలని, మూడు పాస్పోర్ట్ ఫోటోలు తీసుకురావాలని తెలిపారు. విధులు నిర్వహిస్తున్న ఇన్విజిలేటర్ సెంటర్లో తమ రక్త సంబంధీకులు పరీక్షకు హాజరైతే ముందుగా అధికారులకు తెలుపాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు collector Chandrasekhar, D R O Padmajarani, Yellanki engineering కళాశాల principal Doctor John Paul, J N T U H vice principal Doctor Raghavender Rao, జిల్లా అధికారులు, ఫ్లయింగ్ స్కాడ్స్ డిపార్ట్మెంట్ అధికారులు, హాల్ సూపరింటెండెంట్లు పాల్గొన్నారు.
That No cell phones should be allowed to be carried by the invigilators and by any other staff. So they have to deposit somewhere outside and let them not carry the cell phones inside. So flying squad teams మీరు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు మీతో పాటు సెల్ ఫోన్స్ తీసుకుపోవడం అటువంటివి చేయొద్దండి. మీతో పాటు ఎవరైనా స్టాఫ్ వచ్చినా కూడా వాళ్ళ సెల్ ఫోన్స్ అన్నీ కూడా బయటే వెహికల్స్లో పెట్టేసి వచ్చే విధంగా మీరు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. And even students are not allowed to carry any kind of cell phones or uh, watches. Watches are not allowed and uh, calculators are not allowed and other kind of uh, loose sheets or uh, log sheets or uh, in purses, wallets, ఇవన్నీ కూడా they are not allowed. So candidates uh, should come only with a pen and uh, uh, other items they are not supposed to carry. And frisking అనేది చాలా తరోగా చేయాలి. So sufficient frisking staff has to be ensured. Women candidates కి ప్రతి సెంటర్లో కూడా సపరేట్గా ఫ్రిస్కింగ్ అరేంజ్మెంట్ చేయాలి. If సపరేట్గా హాల్ కానీ ఎటువంటి లేకపోతే అట్లీస్ట్ ఒక టెంట్ వేసి అన్నా with curtains kept with female constables the or female staff, the frisking arrangements have to be done. So ప్రతి సెంటర్లో కూడా ensure that both male and female students are properly thoroughly checked, and uh, for women students uh, separate arrangements are made uh, for the purpose of frisking. Uh, so in all the sixteen centers this has to be ensured. So when students start coming at nine o'clock, so first proper గా ఫ్రిస్క్ చేసి once they enter, వాళ్ళ identification document has to be checked. So ఇక్కడ ఉన్న ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా మనం జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. సో మీరు చెక్ చేయాల్సింది క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ చూడాలి. ఆ హాల్ టికెట్ లో ఉన్న ఫోటోగ్రాఫ్ ఆ క్యాండిడేట్ రెండు మ్యాచ్ అవుతున్నాయా లేదా అన్నది చూడాలి. And candidate has to produce one government I D card. ఆ ఐడెంటిఫికేషన్ కార్డు కూడా తీసుకొని రావాలి, like Aadhaar, driving licence or మీలో ఎవరైనా మీ సంబంధించిన రిలేటివ్స్ ఎవరైనా అదే సెంటర్లో మీకు డ్యూటీ పడిన సెంటర్లో ఆ ఎగ్జామ్ రాస్తుంటే మాత్రం మీరు మాకు ముందే ఇన్ఫార్మ్ చేయాలి. You should not be appointed in the same center where any of your relatives or uh, known uh, persons are writing the examination. So you have to disclose uh, such kind of information, and the same will apply to the invigilators also. So invigilator ఏ సెంటర్లో అయితే అపాయింట్ అయి ఉన్నారో అక్కడ ఒకవేళ వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఎగ్జామ్ రాస్తుంటే మాత్రం that disclosure has to be done so that we will change the duty. But ఎవరు కూడా మీ సేమ్ సెంటర్లో your people should not be writing the examination.